Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం మైక్రోటాస్కర్. ఈ ఉద్యోగంలో మీరు చిన్న ఆన్లైన్ టాస్క్స్ పూర్తి చేయడం ద్వారా పేమెంట్ పొందవచ్చు. ఉదాహరణకి image tagging, data validation, surveys మరియు ఇతర మైక్రో టాస్క్స్. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు 1-4 గంటలు డెడికేట్ చేసి ప్రతి టాస్క్కు పేమెంట్ పొందవచ్చు. టాస్క్ కంప్లీషన్ ఆధారంగా పొటెన్షియల్ ఇన్కమ్ ₹5,000 25,000 పర్ మంత్ ఉంటుంది. ఇక్కడ టాస్క్స్ కంప్లీట్ చేయడానికి బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ అందించబడతాయి కాబట్టి స్పెషల్ స్కిల్స్ అవసరం లేదు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 788. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.